హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel. మేము ఈరోజు అబ్బూర్ రోడ్లో ఉన్న నాగయ్య స్వామి గుడికి వెళ్ళాం ఫ్రెండ్స్. దర్గా దగ్గరికి. చాలా బాగుండిద్ది. అబ్బూరు వెళ్ళే రోడ్లో లోపలికి చేలల్లోకి వెళ్తే మా అత్తయ్య వాళ్ళ చేనులో నాగయ్య స్వామి వెలిసారు. చాలా బాగుండిద్ది. మనం ఏమనుకున్నా కూడా జరిగిద్ది అక్కడ. చాలా మంది వస్తూ ఉంటారు ఫ్రెండ్స్ భక్తులు. నిన్న గంధం జరిగింది అక్కడ. గంధం జరిగితే చాలా మంది వచ్చారు. మేము కూడా వెళ్ళాము. ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు. చాలా మంది భక్తులు వచ్చారు. వచ్చిన వాళ్ళకు కూడా ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా భోజనాలు పెట్టి చాలా బాగా చేశారు. అందరూ ముస్లిమ్స్ అనేది హిందూ అనేది ఎవ్వరు ఇది లేదు ఫ్రెండ్స్, అందరూ వస్తారు. అది కాకుండా కొత్తగా ఈసారి శివుడిది కూడా పెట్టారు. మా చాలా బాగుంది అసలు. చూసారా ఎంత బాగుందో, పెద్ద పడగలతో చాలా బాగుంది. చాలా మహిమగలది ఫ్రెండ్స్. ఇంకా అక్కడ ఆదివారం రోజు, శుక్రవారం రోజు చాలా మంది ఉంటారు. వాక్యాలు చెప్తారు. చాలా బాగుండిద్ది. వెళ్ళాల్సిన వాళ్ళు ఎవరైనా వెళ్ళండి. అబ్బూర్ రోడ్లో చాలా బాగుండిద్ది. చాలా మహిమ గలది. గంధం మాత్రం చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. చాలా మంది వచ్చారు. మీకు దేవుడిది ఎక్కడేది కాబట్టి మీకు ఏమైనా కష్టాలు ఉన్నా ఇది చేసినా ఎవరైనా అక్కడ మనం వెళ్తే చాలా బాగా చెప్తున్నారు. చాలా బాగుంది. అవి మేము నిన్న వెళ్ళాము. చాలా బాగా చెప్పారు. ఇది చాలా బాగుంది. ఎవరైనా వెళ్ళాల్సి వస్తున్న వాళ్ళు అయితే వెళ్ళండి. ఆదివారం రోజు, శుక్రవారం రోజు చాలా బాగుండిద్ది. చాలా మహిమగలది. అసలు నాగయ్య స్వామి పడగది శివుడిది అయితే చాలా బాగుంది. అసలు పూజలు మాత్రం చాలా బాగా చేశారు. అసలు ముస్లిమ్స్ హిందూస్ అందరు కలిసి చాలా బాగా చేశారు. వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళండి ఫ్రెండ్స్. బాయ్.